మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ విరూపాక్ష తరువాత ఇంతవరకు కొత్త సినిమా రిలీజ్ చేయలేదు. విరూపాక్ష వంద కోట్ల విజయం అతడిని కథల పట్ల మరింత జాగ్రత్తగా వ్యవహరించేలా చేసింది. సంపత్ నందితో గంజా శంకర్ సినిమా అనుకున్నప్పటికీ అనివార్య కారణాలతో అది మధ్యలోనే ఆగిపోయింది. చివరగా రోహిత్ కేపీ అనే కొత్త దర్శకుడిని రంగంలోకి దించాడు సాయి తేజ్. ప్రస్తుతం అతడి దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నాడు. ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్స్ దీన్ని నిర్మిస్తోంది. ఇందులో సాయి తేజ్కి జోడీగా ఐశ్వర్య లక్ష్మి నటిస్తోంది. ఇప్పటికే ఈ సినిమా తొలి షెడ్యూల్ కూడా పూర్తి చేసుకుంది. ఇందులో కీలకమైన యాక్షన్ ఘట్టాలను చిత్రీకరించారు. తాజాగా తదుపరి భారీ షెడ్యూల్ వేస్తున్నారు. ఈ షెడ్యూల్ కోసం ఏకంగా పన్నెండు ఎకరాల్లో ప్రత్యేకంగా సెట్ నిర్మిస్తున్నారట. ఇందులో ప్రధాన తారాగణంపై కీలక సన్నివేశాలు చిత్రీకరింపనున్నారు. ఇక పన్నెండు ఎకరాల్లో సెట్ అంటే చిన్న విషయం కాదు. ఈ రేంజ్లో సెట్లు ఇంతవరకు రాజమౌళి, శంకర్ సినిమాలకు కూడా వేసి ఉండరు. వాళ్ళ సినిమాలకు మహా అయితే పది ఎకరాల్లో సెట్లు వేశారు. కానీ సాయి తేజ్ కోసం పన్నెండు ఎకరాల్లోనే సెట్ వేస్తున్నారు. సెట్ నిర్మాణానికి కూడా కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. భారీ ఎత్తున సెట్ నిర్మించడానికి కార్మికులు, ఇతర సిబ్బంది పనిచేయాల్సి ఉంటుంది. సాయి తేజ్ కెరీర్లోనే ఈ సెట్ ఎంతో ప్రత్యేకంగా నిలిచిపోనుంది. ఇంతవరకు అతడు నటించిన సినిమాలకు ఈ రేంజ్లో సెట్లు వేసింది లేదు. పాటలకు అవసరం మేర కొన్ని సన్నివేశాలకు తప్ప మరి పన్నెండు ఎకరాల సెట్ అనేది స్టోరీ డిమాండ్ మేరకు వేస్తున్నారా, ఇంకేదైనా స్టోరీ ఉందా అన్నది తెలియాలి.